Hi all, good afternoon. ఎలా ఉన్నారు మీరందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో ఇది వెనస్డే రోజు అన్నమాట. వెనస్డే ఏంటంటే నేను ఈవినింగ్ ఇది నాకు పొద్దున్న నుంచి పని పని పని. ఈరోజు మండేనేమో అష్టమి అయిందని చెప్పేసి దేవుళ్ళు ఏమి తుడవలేదు. సో ఈరోజు దేవుడు రూమ్ కొంచెం డీప్గా క్లీన్ చేసేసి ఆ వెనకాల సిమెంట్ మరకల కోసం నేను స్టిక్కర్ తెచ్చాను కదా, ఆ స్టిక్కర్ ఈరోజు స్టిక్ చేస్తా అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకని ఈవినింగ్ చేస్తూ ఉన్నాను. సో నేను వెనస్డే నాకు ఉపవాసం లాంటివి ఏం లేవు. సో నాన్ వెజ్ అయితే తినలేదు, వెజ్ చక్కగా కడుపునిండా తినేసి ఇల్లు ఇట్లా అంతా తుడిచేసుకున్నాను. అన్నీ అయిపోయినాయి. జస్ట్ మనం దేవుడు రూమ్ డీప్ క్లీన్ చేయడం మిగిలిపోయింది అనమాట. సో శేఖర్కి బాగాలేదు కదా, ఫ్రూట్స్ తెచ్చాము. మా ఇంట్లో నార్మల్గా ఈ ఫ్రూట్స్ ఎప్పుడు ఉంటాయిలేండి. సో పొమోగ్రానెట్, యాపిల్స్ రితుకి ఫేవరెట్, గువావా నాకు ఫేవరెట్, బనానా పిల్లలు ఇద్దరు తింటారు, శేఖర్ తింటారు. అలాగే సంత్రాలు తెచ్చా అనమాట. సో ఇది ఏంటంటే ఇవన్నీ అట్లా ఉండిపోతున్నాయండి. ఇవి కుట్టించుకోవాలన్నమాట. ఎప్పుడు కుట్టించుకుందాం అంటే అసలు కుదరట్లేదు. వాయనంలో పెట్టినవి కానివ్వండి, కలశానికి పెట్టినవి కానివ్వండి, బట్ this time ఖచ్చితంగా కుట్టించుకుంటాను. ఇవి నేను వేరే శారీస్ కూడా నాకు మ్యాచ్ అయిపోతాయి అనమాట. సో టైలర్ సరికి వెళ్ళి ఇచ్చాలండి వీలు చూసుకొని. సో ఇది మనకి చాలా వరకు dengue, typhoid, malaria, chikungunya. మీరు నమ్ముతారో నమ్మరో, చికెన్ గున్యా కొంతమందికి వచ్చింది మా రిలేటివ్స్లో, నాకు తెలుసు. సో చెప్తా ఉన్నాను, విష జ్వరాలు అన్నీ వస్తూ ఉన్నాయి, వైరల్ ఫీవర్స్, బ్లడ్ ఇన్ఫెక్షన్ అన్నీ వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఇది నేను వాయనంలో ఇచ్చిన సింధూర్ నేను కూడా పెట్టుకుంటున్నాను, భలే బాగుందండి, మీషోలో తెప్పించానండి. సో ఇది వెనకాల తేజు టీవీ చూస్తున్నాడు. సో తేజుకి ఆ ఇన్ఫెక్షన్ తగ్గలేదండి, అందుకని స్కూల్కి పంపించలేదు. సో స్టిల్ అత్తయ్య వచ్చిందండి ఇంటికి. అత్తయ్య ఫ్రైడే ఫ్రైడే వచ్చారు అత్తయ్య. సో ఫ్రైడే వచ్చారు రమ్య దగ్గర నుంచి వెళ్ళి శేఖర్కి, ఎందుకంటే శేఖర్కి డెంగ్యూ వచ్చిందండి, అందుకని అడ్మిట్ అవ్వాల్సి వస్తుందని అత్తయ్యని రమ్మన్నా అనమాట. పిల్లలతో ఉండాలి కదా, తను సెలైన్స్ ఎక్కించుకొని నేను తనతో ఉండాలి కదా, పిల్లలు తీసుకెళ్ళాము, ఎందుకంటే చాలా సిక్ ఉన్న వాళ్ళు వస్తున్నారు హాస్పిటల్కి, అందుకని అత్తయ్యని కూడా రమ్మన్నాను. ఇది వెనస్డే వ్లాగ్. నేను స్టిల్ ఇవాళ ముచ్చట చెప్తున్నాను, ఇవాళ మండే. సో అత్తయ్య ఫ్రైడే వచ్చారనమాట. తర్వాత శేఖర్కి యాపిల్ కట్ చేసుకొని తీసుకెళ్తా ఉన్నాను. ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయిందండి తనకి. సో ఇది నాకు యాపిల్స్ పెద్దగా నచ్చవు, కానీ యాపిల్స్ ఎప్పుడు తిన్నా పీల్ చేసి తినండి, కెమికల్స్ వేస్తూ ఉన్నారండి కలర్ కోసం, దానికోసం, దీనికోసం. సో నేను మాత్రం బనానా తింటా ఉన్నాను.
బనానా మనం డైట్లో ఉన్న డైలీ ఒక్కటి తినొచ్చండి, ఎక్కువ తినకూడదు. ఎక్కువ తింటే లావ్ అవుతారనమాట. సో తర్వాత ఏంటంటే కుండీల గురించి వీడియో నేను వెనస్డే రోజే పెట్టాను. ఆ తర్వాత అసలు ఏ వీడియో పెట్టలేదు, యాక్చువల్ షూట్ చేయలేదు, అందుకే పెట్టలేదండి. సో ఇది అట్లా ఉండిపోయింది, అది మీతో ఇవాళ షేర్ చేస్తూ ఉన్నాను. సో ఆ సీడ్స్ ఏమేమి తెప్పించాను అనేది శేఖర్ చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇది నాకు ఇప్పుడు ఇలా సీజన్ ఉంటే నాకు హెడ్ఏక్ వస్తుంది హెడ్ బాత్ చేసిన ప్రతిసారి. బట్ వితౌట్ హెడ్ బాత్ నేను పూజ చెయ్యను, ఏందో నాకు అట్లా వచ్చింది. అసలు ఆడవాళ్ళు హెడ్ బాత్ చేయాల్సిన అవసరం లేదు, బట్ బై బర్త్ వచ్చిన అలవాటు పోవట్లేదు అనమాట. సో తర్వాత ఏంటంటే మనకి విజయవాడలో, వైజాగ్లో ఎక్కడెక్కడైతే వరదలు వచ్చాయో అక్కడ వాళ్ళందరూ సేఫ్గా ఉండాలని నేనైతే ఈరోజు మార్నింగే దేవుడికి ప్రే చేశాను. సేఫ్గా ఉండండి, ఇంట్లో నుంచి బయటికి రావద్దు, జాగ్రత్త అండి. ఎందుకంటే సీజన్ ఇట్లా ఉండడం వల్ల చెరువు కట్టలు చెరువు కట్టలు అవన్నీ తీసేసి ఆడ ఇల్లులు కట్టడం, వెంచర్లు వేయడం వల్ల ఆ చెరువులో నీళ్ళు ఎటుపోక ఇప్పుడు వరదల్లాగా వస్తున్నాయి అన్నమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి, టీవీలో న్యూస్ చూస్తే అర్థమైంది నాకు. సో కేర్ఫుల్గా ఉండండి. తేజ్ వాడికి బొబ్బలు నోటి నిండా అవడం వల్ల ఏమి తిననీకి రావట్లేదు. వాడికి సీడ్ దగ్గర ఎక్కువైనాయి, మళ్ళీ నోట్లో ఎక్కువైనాయి అనమాట. మరి అమ్మే పిల్లలకి కాళ్ళకి చేతులకి అయినాయి అంట, కానీ వీడికి అట్లా కాదు, ప్రైవేట్ పార్ట్ వెనకాల సీట్ దగ్గర ఎక్కువైంది, మౌత్లో చాలా ఎక్కువ, ఏం తిననీకి రావట్లేదు అన్నమాట వాడికి. సో ఏందో హిమాలయ షాంపూ తెచ్చాడు శేఖర్. ఆ షాంపూతో హెడ్ బాత్ చేస్తే జుట్టు చాలా ఎక్కువ నాట్స్ అంటే బాగా చిక్కు పడతా ఉంది, ఎందుకో తెలియదు. ఇది మన దీపం. వీటికి సంబంధించిన వీడియో కూడా నేను ఆ రోజు షూట్ చేశానండి. మీరు I think Thursday రోజు చూస్తుంటారు ఆ వీడియో. సో ఈరోజు పోలాల అమావాస్య అండి. మీరు ఈరోజు మండే. సో నేను నాకు ఈరోజు ఎట్లా ఫాస్టింగ్, నేను నార్మల్ పూజ చేసేసాను. సో ఈవినింగ్ మనకి అఖండ జ్యోతి పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవిని మనం పూజించుకోవాలండి, మంచిదంట. సో తర్వాత ఏంటంటే ఇది ఇప్పుడు దేవుడి రూమ్ అంతా ఒకేసారి ఖాళీ చేసి పైన అంతా దులిపి కిందంతా కడిగేసి వెనకాల ఉన్నాయి కదా ముప్పై తులాలండి ఈ చెంబు. ఇప్పుడు రేట్తో బట్టి చూస్తే ముప్పై నాలుగు, ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఉన్నట్టుంది ఇప్పుడు ప్రజెంట్ వెండి. తొమ్మిది వందల యాభై వెయ్యి ఉందండి. అంటే ముప్పై తులాలు అంటే ముప్పై వేలు, నియర్లీ థర్టీ థౌజండ్ అండి ఆ చెంబు కాస్ట్. కాస్ట్ అడుగుతున్నారు, నేను తులాల్లో చెప్పాను వీడియోలో. సో తర్వాత ఏంటంటే మళ్ళీ ప్రెగ్నెంట్ లేడీ లాగా మన పొట్ట అయితే భలే కనిపిస్తూ ఉంది కదా. వాషింగ్ మిషన్ పాడైపోయిందండి, చాలా కష్టం అయిపోతూ ఉంది. సో తర్వాత ఏంటంటే ఈ పైన వెంకటేశ్వర స్వామి వచ్చేసి మా అన్నయ్య తిరుపతికి వెళ్ళినప్పుడు తనకొకటి నాకొకటి తెచ్చారు. సో అది అప్పటి నుంచి మన ఇంట్లో ఇచ్చినప్పటి నుంచి అలాగే ఉంది, బాగా అనిపిస్తుందండి. తొలి ఏకాదశికి ఇట్లా దేవుడికి మనము తులసి మాల కడితే ఎంత నిండుగా ఎంత బాగా అనిపిస్తుందో. సో మొన్న రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ చూశాను. సో ఇట్లా సత్యనారాయణ పీటలా కట్టేసి ఆ పీట పైన ఇట్లాంటి దేవుడి విగ్రహం పెట్టి, దేవుడి రూపు పెట్టి, తర్వాత పువ్వులతో డెకరేట్ చేసి లోపల సత్యనారాయణ స్వామిని పెడతారు. నిజంగా మనకి ఏడుకొండలవాడు మన వెంకటేశ్వర స్వామి వచ్చినట్టుగానే ఉంది. మీరు చూసి ఉండొచ్చు, అది వన్ ఆఫ్ వైరల్ రీల్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఋతుగాడు ఏమనంటే నా ఫోన్ నేను వీడియోస్ తీయకపోవడానికి, షూట్ చేయలేకపోవడానికి, ఎడిట్ చేయడం ఎడిట్ చేయలేకపోవడానికి కారణం ఏం తెలుసా? తేజుకి బాగాలేక వాడి ఇంట్లో ఉన్నాడు, శేఖర్కి బాగాలేదు, రితు నేను బాగానే ఉన్నా. బట్ ఏమవుతుందంటే తేజుగాడు బోర్ కొట్టి ఫోన్ చూస్తాడు అనుకోండి, రితుకి మమ్మీ ఫోన్ కావాలి. ఇప్పుడు మమ్మీ ఫోన్లో చిట్టి టెమ్మ కొట్టి చిట్టి టెమ్మ కొట్టి అడుగుతూ ఉన్నాడు. అది అందుకు పెట్టలేకపోతా ఉన్నాను. సో మనం ధూప్ ధూప్ పెడతా ఉంటాం కదా, సో అందుకే ఈ గోడలు జర బ్లాక్ అయిపోతున్నాయి. ఇక్కడ నేను వెనకాల స్టిక్కర్లు పెట్టాను కానీ సాటిస్ఫాక్షన్ లేదు, పర్ఫెక్ట్గా స్టిక్ అవ్వాలి. ఈ మాకు టైల్స్ పైన దీపాలు కలశం బాగా అనిపిస్తుంది. బట్ ఆ సిమెంట్ మరకలు ఎట్లా పోవాలి? ఏమైనా టిప్ ఉందా సిమెంట్ మరకలు పోవడానికి? నాకు కమెంట్లో చెప్పండి. సో ఇవాళ రేపు ఎట్లాగో కబ్బోర్డ్ కడతామని చెప్పేసి వీళ్ళు ఉంటారుగా ఇల్లు కట్టేవాళ్ళు, వాళ్ళు అస్సలు ఫినిషింగ్ బాగా ఇవ్వట్లేదండి. నేను మా ఇల్లే కాదు ఇంకొకరు ఇల్లుగా చూసాను. సో అట్లా ఇప్పుడు కబ్బోర్డ్ కడితే ఇది ఫినిషింగ్ అనిపించకపోయేది, కబ్బోర్డ్ లేవు కదా మనకి, అందుకని ఫినిషింగ్ అనిపిస్తూ ఉంది. అది నాకు నచ్చట్లేదు. ఇది నేను రాఖీ అప్పుడు షాప్లో కొన్నాను, స్టిక్కర్ టైప్ అన్నమాట. సో అది పెట్టాను, అది క్వాలిటీ అంత బాగాలేదండి. టూ ఫిఫ్టీకో ఎంతకో వచ్చింది, నాకు గుర్తులేదు కరెక్ట్ ప్రైస్. చాలా కష్టపడి ఆ రోజు గంట గంటన్నర ఋతుగాన్ని పడుకోబెట్టి దీన్ని అంతటి సర్దుడు స్టార్ట్ చేశాను అనమాట. కానీ పర్లేదు, మునుపటి కంటే పర్లే అనిపించింది ఇది పెట్టాక. లేదా సిమెంట్ మరకలు అసలు బాగా అనిపించకపోయేదండి. చాలానే కుస్తీ పట్టాను దీంతో. నాకు ఎవ్రీ టైం ఒక ఫీల్ ఉంటుంది, నేను పైన ఇల్లు కట్టుకున్నా, ఎప్పుడు కట్టుకున్నాను దేవుడి దయవల్ల తెలీదు, బట్ ఎప్పుడైనా ఫ్యూచర్లో పైన ఇల్లు కట్టుకుంటే ఖచ్చితంగా దేవుడి రూమ్ కొంచెం పెద్దగా కట్టించుకుంటాను, కిచెన్ కూడా పెద్దగా కట్టించుకుంటాను. అంటే నూట యాభై గజాలు ఉన్న ఇంట్లో పైన కట్టిన నూట యాభై గజాలు కాకపోతే పార్కింగ్ ఏరియా కొంచెం మనం ముందు వస్తాయి మన రూములు. సో అట్లా. తర్వాత చపాతి చపాతీ చేసేటప్పుడు మనకి మడతలు వేస్తే రౌండ్ రాదు చాలామందికి, మడతలు వేయడం కొంతమందికి రాష్ట్ర కూడా. సో అలాంటి వాళ్ళకి ఒక చిన్న టిప్ అండి, చపాతీలు మీరు ఎట్లా చేసినా పొంగుతాయి. ఈ మధ్య నాకు ఛాయ్లోకి కాంబినేషన్ చపాతీ అవుతుందన్నమాట. ఎట్లా చేసినా మీకు పొంగుతాయి, అంటే అట్లా వేస్తే ఆ వేలో వేస్తే మీరు మడతలు వేయకుండా పొంగుతాయి. ఎట్లా అనేది మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, షూర్గా చెప్తాను. ఇది నేను అట్లా చేయలేదులేండి. సో అలా చేస్తే మధ్యలోకి మొత్తం ఇట్లా మడతలు వేసినట్టుగా పూరిలాగా పొంగుతుందండి చపాతీ. సో ఎవరెవరికి ఛాయ్లో చపాతీ అంటే ఇష్టం నాకు కమెంట్ చేయండి. తర్వాత అత్తయ్య వచ్చారు థ ఫ్రైడే రోజు. నేను ఫ్రైడే శేఖర్ని హాస్పిటల్ తీసుకెళ్తా ఉన్నాను. తనకి థర్స్డే నైట్ డెంగ్యూ చెక్ చేయించుకుంటే ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోయాయి, డెంగ్యూ కూడా పాజిటివ్ వచ్చిందనమాట. ఇమ్మీడియట్గా అత్తయ్యకి కాల్ చేసి రమ్యని అత్తయ్యని పంపించి, రమ్య నీకు నువ్వు అయితే నేను శేఖర్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని చెప్పి రమ్మన్నా అనమాట. సో అత్తయ్యని తిరుపతి అన్న మార్నింగే తీసుకొచ్చాడు. శేఖర్ తీసుకొట్టి తీసుకెళ్ళి గ్లూకోజ్ ఎక్కించాం. Thursday Saturday two days salines ఎక్కించామన్నమాట. Morning morning బొప్పాయి ఆకుల జ్యూస్ కూడా తాగిచ్చాను. సో తర్వాత ఏంటంటే ఇది అని కేట్లీ చేస్తే కొంతమంది కేట్లీ యూజ్లెస్ అని చెప్పారు కదా, ఇది శేఖర్ సిక్ అవ్వక ముందు వీడియో అనమాట. కేట్లీ యూజ్లెస్ అని కొంతమంది చెప్పారు కదా, సో వాళ్ళకి నాకు కేట్లీలో చాయ్ పట్టుకెళ్ళి పైన బంగ్లా మీద చాయ్ తాగడం అంటే ఇష్టం అనమాట. సో నేను కేట్లీ తీసుకుంది అందుకే, ఏదో యూజ్ ఉంటుందని కాదు. సో చక్కగా ఆ రోజు ఇంకా శేఖర్ బాగున్నారు, ఆ రోజు తను సిక్ అవ్వలేదులేండి, అది మండే రోజు, ఈ వ్లాగ్ కంటే ముందుది అది. సో చిన్న క్లిప్ యాడ్ చేశాను అనమాట. సో మంచిగా చాయ్ పైకి తీసుకెళ్ళి బిస్కెట్లు, వెదర్ సూపర్గా ఉంది. ఆ తర్వాత వరద స్టార్ట్ అయిపోయింది అనమాట. సో ఇది ఎస్. అలాగే టెర్రస్ గార్డెన్ కదా, మన పొలంలో మొలకలు వచ్చేసాయి. షూర్గా షేర్ చేస్తాను మీతో తర్వాత చెట్లు పెద్ద అయ్యాక. ఓకేనా, బాయ్ బాయ్.